హాయ్ అండి, మా ఇంటి చిన్ని వినాయకుడు ఎలా ఉన్నాడు? ఈ సంవత్సరం మేము ఇంట్లోనే బొమ్మను తయారు చేసుకున్నాము. బయట నుంచి తెచ్చేద్దాం అనుకున్నాం, కానీ లోపు ఎవరో మట్టిస్తా అన్నారు. మట్టిస్తా అంటే బొమ్మ తయారు చేయకుండా ఉండగలమా? ఈ బొమ్మ చేయడానికి నాకు వన్ అవర్ పట్టింది. కాలు సెట్ చేయడానికి ఎక్కువ టైం తీసుకుంది. ఎలా ఉంటుందా అని అనుకున్నాను, కానీ ఫైనల్లీ బాగుంది. పూజలో పెట్టినప్పుడు నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా చూసేయండి ఎలా ఉందో. మేము ఐదు రోజులైతే వినాయకుడిని ఉంచాము. ఈ లోపు మా బుడ్డోడు చూడండి, మేము ఏది చేస్తే అది చేస్తున్నాడు. సాష్టాంగ నమస్కారాలు, మేము హారతి ఇచ్చి గంట కొట్టాం కదా, అందుకని గంటలు. వీడు ఏం చేస్తున్నాడో ఇంత సైలెంట్గా ఉన్నాడా అని నేను చూసేటప్పటికి వీడు ఇలా అగరత్తులు వెలిగించేసి తిప్పేస్తున్నాడు గిరగిరమంటూ. నాకైతే చూడడానికి చాలా ముద్దుగా అనిపించింది. పిల్లలు మనం ఏది చేస్తే అదే చేస్తారనడానికి ఇదే నిదర్శనమేమో. అసలు ఎంత క్యూట్గా చేశాడో.
ఓయ్.
వెలిగించలేదు ఆ అగరబత్తి, వాడే సొంతంగా వెలిగించుకొని చేసేసాడు.